హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి పండగ అనగానే మనకు మొదటగా గుర్తొచ్చేది అరిసెలు కదా. ప్రతి ఒక్కరూ చేయడానికి చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు అరిసెలు, బెల్లం అరిసెలు. అయితే చాలామందికి ఏంటంటే బెల్లం అరిసెలు పాకం సరిగ్గా రాదని ఒక ఫీలింగ్ అన్నట్టు. అదేం లేదండి, నేను క్లియర్గా చూపెడతాను, కొంచెం జాగ్రత్తగా చూస్తే సరిపోద్ది. అసలు ఈజీ, మనం భయపడినంత ఏముండదు. ఇప్పుడు ఇది 2 కేజీల బెల్లం. అయితే మామూలుగా మనం బయట తీసుకొచ్చుకునేటువంటి బెల్లాన్ని ఏంటంటే కరిగించేసి ఫిల్టర్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను తీసుకున్న బెల్లము ఆర్గానిక్. ఇది అంతా ఒక వెన్నలాగా ఉంటుంది, ఇందులో ఎటువంటి చెత్త కానీ ఇసుక కానీ ఏది ఉండదు. అది అందుకనే నేనేమి ఫిల్టర్ చేయట్లేదు. ఓకే, కళ్ళు మూసుకొని చక్కగా చేసుకోవచ్చు, అంత బాగుంటుంది బెల్లము. అయితే ఇది ఎక్కడ దొరుకుతుందని అడగొచ్చు, అది తర్వాత విషయము. కాకపోతే ఇలాంటి బెల్లాన్ని 2 కేజీల బెల్లాన్ని తీసుకోవాలి. తీసుకున్నాను నేనైతే. 2 కేజీల బెల్లానికి 3 కేజీలు రైస్ నిన్న పొద్దుట నానబెట్టుకున్నాను, శుభ్రంగా కడిగి నానబెట్టాను. మళ్ళీ నైట్ ఈ వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకున్నాను. మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి పెట్టుకుని ఈరోజు పొద్దున్నే పట్టించేసుకున్నాను. ఓకేనా? ఇది బెల్లం ఇప్పుడు పాకం ఎలా వస్తుంది ఏంటిది అనేది మీకు జాగ్రత్తగా చూపిస్తా, దీన్ని సరిగ్గా చూడండి. ఓకేనా? బెల్లము తీసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మటుకు తెల్ల బెల్లం ఉంటుంది కదా, ఇట్లా బాటిల్ లాగా, అలాంటిది కాకుండా కొంచెం ఎర్రటిది మెత్తటి బెల్లం, బంక బెల్లం లాగా ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది అరిసెలకు. ఇంకేంటంటే నేను పాకం వచ్చిన తర్వాత నువ్వులు కూడా వేస్తాను. కొంతమంది గసగసాలు వేసుకుంటారు, నేను మాత్రం నువ్వులు వేస్తాను. అలాగే కొన్ని యాలక షుగర్ వేసి పొడి చేసి పెట్టుకున్నాను. ఇది కూడా తగినంత వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది అందుకని. ఇంకోటి, పాకం వచ్చిన తర్వాత కొంతమంది నెయ్యి వేస్తారు, నేను మాత్రం నూనె వేస్తాను. ఎందుకనంటే నెయ్యి వేయడం వల్ల ఈ చలికాలం కాబట్టి కొంచెం అరిసెలు గట్టిగా అనిపిస్తాయి మనకు. నూనె వేయడం వల్ల ఏంటంటే మెత్తగా మృదువుగా ఉంటాయి, పాకం కూడా ఆరిపోకుండా ఉంటుంది బెల్లం వేసిన తర్వాత. అందుకని కాస్త పాకం వచ్చిన తర్వాత వేయాలి నూనె. కరిగి పాకం రావడానికి సిద్ధంగా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇది చాలా మంచి బెల్లం, ఆర్గానిక్, చాలా స్మూత్గా అట్లా వెన్నెలాగా ఉంటుంది. నాకు ఈ బెల్లం అంటే చాలా ఇష్టం. ఏ ఐటెం చేసినా ఈ బెల్లంతో చాలా బాగుంటుంది. కొంచెం కాస్ట్లీ కానీ మన హెల్త్ పరంగా మంచిది కదా, అందుకని ఫుల్ ఐరన్ అట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇలా మనకు పాకం వచ్చే ముందు కూడా తెలుస్తుంది, అంటే కొంచెం ఎక్స్పీరియన్స్తో తెలుస్తుంటుంది. కాకపోతే ఈ టైంలో మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. మీరు కనుక చిన్న క్వాంటిటీతో చేయాలనుకుంటే ఒక హాఫ్ కేజీ బెల్లంతో ట్రై చేయండి. హాఫ్ కేజీ బెల్లంతో మనకు ఒక ముప్పావు కేజీ పిండి పడుతుంది. కాకపోతే కొంచెం ఎక్కువే ఉంచుకోవాలి. సరిగ్గా రాకపోతే ఎట్లా అనే ఒక టెన్షన్ ఉంటుంది. పిండి మిగిలినా పర్వాలేదు కానీ తక్కువైతే సరిపోదు, అంటే కష్టమైంది కదా అనే ఉద్దేశంగా ఒక కేజీ పిండి పట్టించి పెట్టుకుంటే మనకు సెట్ అవుతుంది. అట్లా చిన్న క్వాంటిటీతో చేయండి, ఓకేనా? అలాగే ఈ పాకం వచ్చిన తర్వాత నేను మొత్తం కూడా ఇప్పుడు చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. అరిసెల పాకము ఆ పిండి అంతా సెట్ అయిన తర్వాత ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకు చేసి పెడుతుంటా. చేసినప్పుడు ఒక 10-20 వచ్చేటట్టుగా అట్లా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఒకేసారి మొత్తం చేసుకునే కంటే అలా చేస్తుంటా ఇప్పుడు కానీ, ఎందుకంటే నేను పెద్ద క్వాంటిటీ చేస్తుంటా కాబట్టి పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెడుతుంటా. అలా కూడా మనము చేసుకోవచ్చు. అంటే వాటర్లో వేస్తే ముద్దలాగా రావాలి. ముద్దలాగా వస్తే మనకు అది అరిసెల పాకం వచ్చినట్టు. ఇంకా రావాలి, ఇంకా రాలేదు. ఒక బాల్ లాగా రావాలి. చూసారా? అలా ఇలాంటి టైంలో వేస్తే మనం ఎంత పిండి వేసినా కూడా అది అటే వెళ్ళిపోద్ది. ఇవి ఇట్లా రౌండ్గా బాల్ లాగా రావాలి. ఇట్లా వేస్తే గంట కొట్టినట్టు టంగుమని వినబడాలి. చూసారా? ఇప్పుడు మనకు పూర్తిగా వచ్చినట్టు. ఈ టైంలో మనము ఈ నువ్వులు ఇవి మీ క్వాంటిటీ ఇంత అని ఏముండదండి, ఎవరిష్టం వాళ్ళది. ఈ యాలకుల పొడి కూడా ఎంత ఏంటి అనేది అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు, ఫ్లేవర్ కోసమే కాబట్టి. ఇప్పుడు జాగ్రత్తగా మనము మంట చాలా తగ్గించి, అంటే స్టవ్ మంట చాలా తగ్గించి సిమ్లో పెట్టేసి స్టవ్ పైన ఉంచే పిండి పోసుకోవాలి ఎప్పుడు కానీ. ఎందుకనంటే దిష్టి తీయాలండి, అసలు దిష్టి వస్తుంది. వేడి మీద కొంచెం ఉడకాలి పిండి. జాగ్రత్త, ముద్దలు లేకుండా అలా జరుపుకుంటూ వేసుకోవాలి. అంటే చిన్న క్వాంటిటీ అయితే పెద్ద విషయం కాదు, కానీ కొంచెం మనం ఎక్కువ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా మొత్తం పిండి అంతా పోసి జాగ్రత్తగా కలుపుకొని ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది.
లెంత్ అయితే ఈ రకంగా ఉందనుకోండి, మనకు చల్లారేసరికి సెట్ అవుద్ది చాలు. ఇంతకంటే ఎక్కువ వేస్తే అప్పటికప్పుడు వేడివేడిగా చేయాలనుకుంటే ఇంకొంచెం పిండి వేసుకోవచ్చు, కానీ మనకి కొంచెం చల్లారిన తర్వాత చేస్తాం కాబట్టి గట్టి పడుతుంది, అందుకని చెప్పి సరిపోద్ది. అంటే ఏంటంటే మనకు 2 కేజీల బియ్యానికి, అంటే 2 కేజీల బెల్లానికి 2.5 కేజీల పిండి అయితే కరెక్ట్గా సరిపోద్ది. నాకు కొంచెం మిగిలింది, ఎందుకనంటే నేను 3 కేజీలు పట్టించుకున్నా, అందుకని పిండి ఉండాలి ఎప్పుడు కానీ మనకు. పిండి మిగిలినా పర్వాలేదు, కానీ పిండి సరిపోకపోతే మనం అప్పటికప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తాం, అందుకని చెప్పి కొంచెం పిండి అనేది ఎక్కువ ఉంచుకోవాలి. చూడండి ఇట్లా. ఇప్పుడు ఈ టైంలో కొంచెం పైనుండి ఆయిల్ వేసుకోవాలి. అంతే, మొత్తం వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టేసి చక్కగా చల్లారిన తర్వాత తీరిగ్గా చేసుకోవచ్చు. అలాగే మనకి ఈరోజు మొత్తం చేసుకోకుండా ఇంకా తర్వాత ఇంకో 15 రోజులకు, ఇంకా వారం రోజులకు, ఇంకా నెలకు చేసుకుందాం అనుకున్నా కూడా ఇది ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా ఉంటుంది. మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మీరంతా ట్రై చేయండి, సక్సెస్ కండి. చక్కగా సంక్రాంతి పండగకి అరిసెలు చేసుకుని తినండి. Okay, bye. చక్కగా నూనె రాసుకుని అరిసెలు చేసుకుని మన సైజు నచ్చినట్టుగా, మరీ పల్చగా ఉండొద్దు, అలానే మందం ఉండొద్దు. ఆయిల్ కూడా ఎక్కువ మంట ఉండొద్దు, అలానే తక్కువ ఉండొద్దు. ఇలా డీప్ ఫ్రై అయిన వాటికి ఇలా తీసుకుని జల్లెడలో తీసుకుని కొంచెం ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి ఆయిల్ వెళ్ళిపోద్ది. జాగ్రత్త చేసేసుకుని అన్నీ ఇలా చేసుకుంటే సరిపోద్ది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. తెల్ల బెల్లం అయితే బాగుండదండి, నాకు తెలిసి తెల్ల బెల్లం బాగుండదు. నల్ల బెల్లం ఉన్నా బాగానే ఉంటుంది, ఇంకా నల్లగా ఉన్నాయని అనుకోవద్దు, టేస్ట్ బాగుంటుంది. అరిసెలకు మాత్రం ఆ పొడి పొడిగా తెల్ల తెల్లగా ఉన్న బెల్లం ఏంటంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది, అరిసెలకు అది బాగుండదు. మాకైతే తెలంగాణలో అలా చేసుకోము.